Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, అపహాసకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము, తెలివి గలవానికి జ్ఞానము సులభము. అపహాసకుడు జ్ఞానం వెదుకుట వ్యర్థమంట, తెలివి గలవానికి జ్ఞానము సులభము. సో ఈ రోజున మనం గమనించినట్లయితే అందరూ జ్ఞానం పొందుకోవాలి అనే ఆలోచన అందరికీ ఉండదు. ఉన్నప్పటికీ ఒకవేళ అపహాసకులుగా, ఎగతాళి చేయవారిగా, ఇతరులను విమర్శించేవారిగా, హేళన చేసేవారిగా ఉంటే వారికి జ్ఞానం వెతుకుట వ్యర్థము. అలాంటి వారికి జ్ఞానం దొరకడం వ్యర్థం. అంటే వాళ్ళకి దొరకదు, వాళ్ళు వెతికినా అది దొరకదు. అంటే అపహాస్యం చేసేవారు జ్ఞానాన్ని వెతకడానికి ఒకవేళ ఎవరి ద్వారా అయినా ఒకవేళ ప్రభావితం చేయవచ్చు, కానీ అతను దానిని ఎప్పటికీ కూడా పొందలేడు. ఎందుకంటే అది సాత్వికంగా మరియు ప్రభువుకు భయపడే వారికి మాత్రమే ఇవ్వబడుతూ ఉంది. ఎవరు ప్రభువుకు భయపడుతూ ఉంటారో, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో అలాంటి వారికి జ్ఞానం అనేది సులభంగా ఉంటుంది, వాళ్ళకి అర్థమవుతుంది, దాన్ని జాగ్రత్తగా వారు కాపాడుకోగలరు. తెలివి గలవానికి అది జ్ఞానము చాలా సులభంగా ఉంటుందంట. అంటే ఉపదేశాన్ని ఎవరైనా పెద్దలు చెప్తూ ఉన్నప్పుడు ఇది ఎలా చేస్తే బాగుంటుంది, ఇది నువ్వు ఎలా జరు ఇది ఎలా చేసి చూడు, ఇది ఎలా ఉండు, అలా ఉండు అని మన పెద్దలు చెప్పినప్పుడు ఎవరైతే దాన్ని అంగీకరిస్తూ ఉంటారో అటువంటి వారికి, అంటే అర్థం చేసుకునే వానికి జ్ఞానం సులభంగా వస్తుంది, అది అవగాహన కలిగి ఉంటుంది. అనగా జ్ఞానాన్ని పొందేటందుకు దేవుని భయము, దేవుని పట్ల భయము తప్పనిసరిగా అది ఉంటుంది. తప్పనిసరిగా దేవుని యొక్క భయమును, అయితే దేవునికి లోబడే వారికి ఆ జ్ఞానము చాలా సులభంగా అది వారికి ఒక వరంలాగా వా అది వారికి వర్తిస్తూ ఉంటుంది. అంతేగాని అపహాస్యం చేసేవారికి అది చాలా కష్టంగా ఉంటుంది, అది అసాధ్యమనేదిగా ఉంటుంది.
వారు సరైన మార్గంలో దాన్ని కోరుకునే వినయపూర్వకమైన మనస్తత్వం వారికి ఉండదు కాబట్టి అది వారికి దూరంగా ఉంటుంది. ఎవరైతే సరైన మార్గంలో ఉంటూ వినయపూర్వకమైన మార్గంలో ఉంటూ విశ్వాసిగా ఉన్నప్పుడు అది వారికి చాలా చక్కగా వారి జ్ఞానాన్ని సంపాదించుకోగలరు. సాత్వికము గల వారికి రహస్యములు బయలుపరచబడును అని దేవుని వాక్యము చెప్పబడుతూ ఉంది. కాబట్టి జ్ఞానం అంటే అందరిలోనూ ఒకే విధంగా ఉండదు. దేవుడిచ్చే జ్ఞానము అతీతమైనది. అది మర్మములను గ్రహించగలిగిన వివేచన కలిగిన జ్ఞానమై ఉంటుంది. కాబట్టి దేవుని యందు భయము భక్తి మనం కలిగి ఉన్నట్లయితే జ్ఞానము పొందుకోవడం చాలా సులభంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అంటే ఏ వయస్సు వారైనప్పటికీ జ్ఞానం అనేది అందరికీ కావాలి. ఆయా వయస్సుల ప్రకారంగా వారి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటే దైవికమైన భయము అవసరమే అన్నది. అందుకని అంటున్నాడు, అపహాసకుడు జ్ఞానం వెదుకుట వ్యర్థం, కానీ తెలివి గలవానికి జ్ఞానము సులభంగా ఉంటుంది. ఎవరైతే తెలివిగా ఉంటారో అన్ని విషయాలు కూడా గ్రహించుతూ మరి దైవికమైన భయమును కలిగి ఉంటారో వారికి జ్ఞానము చాలా సులభంగా వస్తుంది. అట్టి విధంగా దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవా, గొప్ప తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో అపహాసకుడికి జ్ఞానం వెతకడం వ్యర్థమని చెప్పి తెలివి గలవానికి అది జ్ఞానము సులభము అని నీ మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, మేము నమ్మిన బిడ్డలు తెలివిగా ఉండడానికి, మీ యందు భయము భక్తి కలిగిన బిడ్డలుగా ఉండుటకు జ్ఞానం వారు సులభంగా సంపాదించుకున్నట్లుగా నీ కృపను అనుగ్రహించండి. నాయనా, నీకు దూరమై నీకు వేరే మేము జీవించలేం. నాయనా, ఎవరైతే తండ్రి అలాగా అపహాసకులుగా ఉంటూ ఉన్నారో అటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నాయనా, వారును సరైన మార్గంలోనికి సరైన విధంగా ముందుకు సాగుటకు నీ కృప వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనండి. నీ దీవెనలతో నింపండి. మీ సిలువ చెంత మరుగుపరచండి. మీ దక్షిణ హస్త బలముతో వారిని తాకుమని కోరుతూ ఉన్నాను. జ్ఞాన జ్ఞానము సరిగ్గా లేకుండా ఉన్న బిడ్డలకు సంపూర్ణమైన మీ జ్ఞానం, మీ అందరి భయము వారికి అనుగ్రహించండి. అపహాసలుగా ఉండే మనస్తత్వాన్ని తీసివేసి తెలివి కలిగిన మనసును వారికి ఇచ్చి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలో.